జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, మన దేశాన్ని రక్షించడం కోసం మన భద్రతా దళాలు అయితేనేమి, అలాగే అండర్ కవర్ ఏజెంట్లు అయితేనేమి, ఇలాంటి వాళ్ళంతా కూడా చేసేటటువంటి త్యాగాలు, వాళ్ళ పోరాటాలు అయితే మామూలుగా ఉండవు. చాలా వరకు వాటిల్లో మనకు తెలియని కూడా తెలియవు అనమాట. మన దాకా కూడా రావు కొన్ని, అలాంటివి కూడా ఉంటాయి. చూడండి ఇప్పుడు ఈ న్యూస్ ఒకసారి. నిజంగా మన దేశాన్ని కంటికి రెప్పలా కాపాడే ప్రతి ఒక్కరికి కూడా పాదాభివందనం చేద్దాం అనిపిస్తుంది. సరే, ఇక న్యూస్ విషయానికి వస్తే, ఈ న్యూస్ చెప్పబోయే ముందు నేను భారతీయ జనతా పార్టీ నాయకులకు, అలాగే కేంద్ర మంత్రులైనటువంటి మన బండి సంజయ్ గారికి, అలాగే కిషన్ రెడ్డి గారికి, అలాగే మన బీజేపీ ఎంపీలకు, అలాగే ఎమ్మెల్యేలకు ఒక విషయాన్ని వినమ్రంగా తెలియజేసుకుంటున్నా. మన భారతీయ జనతా పార్టీ అయినా లేక కేంద్రంలో ఉన్నటువంటి narendramodi ప్రభుత్వం అయినా సరే, ప్రజల కోసం, మన దేశం కోసం, మన సమాజం కోసం అనేక అభివృద్ధి కార్యక్రమాలను అయితే చేపడుతున్నారు. అలాగే దేశ రక్షణ కోసం, మన దేశ భద్రత కోసం అనేక కీలకమైనటువంటి నిర్ణయాలన్నీ కూడా తీసుకుంటున్నారు. ఈ క్రమంలో బ్లాక్ బస్టర్ లాంటి అనేకమైన పథకాలను తీసుకొస్తున్నారు, అనేక చర్యలు చేపడుతున్నారు. ఫలితంగా మన దేశం ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా వేగంగా అభివృద్ధి చెందుతుంది. అవునా కాదా? దేశంలోకి పెట్టుబడులన్నీ కూడా వరదలా ప్రవహిస్తున్నాయి, సంపద సృష్టి అనేది జరుగుతుంది. ఫలితంగానే మన దేశం స్థిరంగా 6.5% నుంచి 7% వృద్ధి రేటునైతే కనబరుస్తుంది. ఇది చైనా వృద్ధి రేటు కన్నా చాలా ఎక్కువ. అందుకు కారణం మేక్ ఇన్ ఇండియా, అలాగే ఆత్మనిర్భర్ భారత్ అన్నమాట. అంతేకాకుండా ఇదే సమయంలో మన భారతీయ ఆర్మీ ఎప్పుడూ లేని విధంగా అత్యంత శక్తివంతమైనటువంటి ఆర్మీగా రూపుదిద్దుకుంటుంది. కానీ దేశంలో ఇన్ని జరుగుతూ ఉన్నప్పటికీ ఆ విషయాలేవి సాధారణ ప్రజలకైతే చేరడం లే. కాబట్టి ఈ విషయంలో మీరు కొంచెం ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని ఈ విషయాలకు అధిక ప్రాధాన్యతనైతే కల్పించి వీటిని ప్రజల్లోకి తీసుకువెళ్ళవలసిందిగా మనం చేసుకుంటున్నాం. ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి విషయం కూడా నిన్నటి దాకా ఎవరికి కూడా తెలియదు. మన వీర సైనికులు చూపినటువంటి ధైర్య పరాక్రమాల గురించి ప్రజలకు అందరికి కూడా తెలియకపోవడం విచారకరం. ఈ విషయాలను ప్రచారం చేసుకునేటటువంటి విషయంలో కేంద్ర ప్రభుత్వం కూడా కొంచెం శ్రద్ధ చూపించాల్సిన అవసరం అయితే ఉండాలి. చూడండి ఒకసారి ఈ న్యూస్. మీరు ఇంతకుముందు ఏమైనా విన్నారా దీని గురించి? అంటే నిన్నటికంటే ముందు ఎవరికైనా ఈ న్యూస్ గురించి తెలిసిందా? ఒకసారి ఆలోచించండి మీరే. దాన్ని బట్టి ఇప్పటి వరకు నేను మాట్లాడిన మాటలు వాస్తవమా కాదనేది మీకే అర్థమవుతుంది. పెహల్గాం దాడిని పాకిస్తాన్ తీవ్రవాదులు చేశారన్న సంగతి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. హిందువులే టార్గెట్ గా ఈ పెహల్గాం తీవ్రవాద దాడిని అయితే నిర్వహించినారు. ఈ దాడి జరిగిన 2 రోజులకే మన మోడీ ప్రభుత్వం ఒక కీలకమైన నిర్ణయం తీసుకునింది. అదే సింధు నది జలాలను పాకిస్తాన్కు వెళ్లకుండా ఆపేయడం. ఇదంతా మీకు తెలిసిన విషయమే. ఎందుకంటే పాకిస్తాన్కు జీవనాధారం ఈ సింధు నది జలాలే. ఈ సింధు నది జలాల మీద 80% పాకిస్తాన్ అయితే ఆధారపడి ఉండాలి. ఈ సింధు నది జలాల మూలంగానే పాకిస్తాన్కు విద్యుత్ శక్తి అయితే ఉత్పత్తి అవుతుంది. పాకిస్తాన్లో వ్యవసాయం అంతా కూడా జరుగుతుంది. దీంతో పాటు పాకిస్తాన్ ప్రజలకు నీటి వసతి కూడా ఈ సింధు నది జలాలే తీరుస్తున్నాయి. పైగా ఈ సింధు నది జలాల మీద ఆధారపడి పాకిస్తాను కొన్ని లక్షల ఎకరాల్లో చేపల పెంపకం అలాగే రొయ్యల సాగును నిర్వహిస్తూ ఉంటారనమాట. అందుకే ఏనుగు కుంభస్థలం మీద కొట్టినట్టు మన narendramodi గారు ఈ సింధు నది జలాలను పాకిస్తాన్కి వెళ్లకుండా నిలిపివేసేలా ఒక అద్భుతమైనటువంటి నిర్ణయం అయితే తీసుకున్నారు. ఈ సింధు నది జలాలకు అడ్డుకట్ట వేయడానికి మన దేశంలో ఒక పెద్ద జల విద్యుత్ శక్తి కేంద్రం అయితే ఉండాలి. దానినే ఉరి జల విద్యుత్ శక్తి కేంద్రం అని పిలుస్తారనమాట. ఈ ఉరి జల విద్యుత్ ప్రాజెక్ట్ అనేది జమ్మూ కాశ్మీర్లోని బారాముల్లా జిల్లాలో ఉరి పట్టణంలోని జీలం నదిలో ఉన్నటువంటి ఒక operating hydro electric power plant అన్నమాట. ఇక్కడ పెద్ద ఎత్తున నీటిని అంతా కూడా స్టోర్ చేస్తూ ఉంటారు. అయితే మనం ఆపరేషన్ సింధూర్ను నిర్వహిస్తున్నటువంటి సమయంలో పాకిస్తాన్ ఆర్మీ మన ఉరి జల విద్యుత్ శక్తి కేంద్రం మీద దాడులు ప్రారంభించిందంట. మన జల విద్యుత్ ప్రాజెక్టును ధ్వంసం చేసేందుకు డ్రోన్లతో పాకిస్తాన్ దాడికైతే పాల్పడింది. ఒక్క డ్రోన్లు మాత్రమే కాకుండా పెద్ద ఎత్తున ఈ జల విద్యుత్ శక్తి కేంద్రం పైన కాల్పులు జరుపుతా, అలాగే మోటార్లు పేలుస్తా, రాకెట్లు ప్రయోగిస్తా మన ఉరి జల విద్యుత్ శక్తి కేంద్రాన్ని బద్దలు కొట్టడానికి విశ్వ ప్రయత్నం చేసింది ఈ ఉగ్రవాద దేశమైనటువంటి పాకిస్తాన్. ఆ సమయంలో మన ఉరి జల విద్యుత్ శక్తి కేంద్రం వద్ద రక్షణగా 19 మంది CISF కమాండోలు ఉన్నారు. ఇక్కడ CISF అంటే సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ అనే అర్థం అనమాట. వీళ్ళు వచ్చేసి ఈ విధంగా పెద్ద పెద్ద ప్రాజెక్టుల దగ్గర అలాగే ఎయిర్పోర్ట్లోను ఇట్లంతా కూడా ఉంటారు వీళ్ళు. ఇక వీళ్ళు పాకిస్తాన్ చేస్తున్నటువంటి దాడులను ప్రయోగించినటువంటి డ్రోన్లను ఇమీడియట్గా గుర్తించినారు. అంతే, ఇక వెంటనే ప్రాణాలకు తెగించి మరి ఆ జల విద్యుత్ శక్తి కేంద్రం మీదకి పైకెక్కినారు, టాప్లోకి వెళ్ళిపోయినారు. అదే సమయంలో కొంతమంది ఏమో కిందుండి జామర్లను ఆన్ చేశారు. ఇక మరి కొంతమంది CISF కమాండోలు ఆ పాకిస్తాన్ డ్రోన్ల మీదకు నేరుగా కాల్పులు జరపడం ప్రారంభించారు. ఈ క్రమంలో పాకిస్తాను ఈ జల విద్యుత్ కేంద్రాన్ని ధ్వంసం చేయడానికి ఏకంగా 7 డ్రోన్లను అయితే ప్రయోగించింది. కానీ మన CISF కమాండోలు నేరుగా ఆ డ్రోన్లకి ఎదురెళ్ళి వాటిపైన కాల్పులు జరిపి ఆ డ్రోన్లను పడగొట్టగలిగినారు. అంటే ఏ మాత్రం గురి తప్పినా మన కమాండోలు చనిపోయేవాళ్ళు. అలాగే మన జల విద్యుత్ కేంద్రం అంతా ధ్వంసం అయిపోయిండేది. కానీ మన CISF కమాండోలు వాళ్ళ ప్రాణాలకు తెగించి పోరాడి ఆ డ్రోన్లను అన్నింటినీ కూడా కూల్చేశారు. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి నివాస ప్రాంతాలపైన పాకిస్తాన్ కాల్పులు ప్రారంభించడంతో, అంటే చూడండి ఇక్కడ లేకి బుద్ధి చూడండి, కేవలం దాని మీద కాదు, ఆ పక్కన ఉంటారు కదా మామూలుగా నివాస ప్రాంతాలు ఉంటాయి కదా, వాళ్ళ మీద కూడా కాల్పులు జరపడం ప్రారంభించారంట. దీంతో ఇక మన CISF కమాండోలు వెంటనే అక్కడ ఉన్నటువంటి ప్రజల ఇళ్లకు పోయి వాళ్ళను నిద్రలేపి వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకంతా కూడా తరలించారు. ఈ విధంగా వందలాది మంది ప్రజలను అక్కడి నుంచి సురక్షిత ప్రాంతాలకంతా కూడా తరలించారంట. గాఢ నిద్రలో ఉన్నటువంటి కుటుంబాలన్నింటినీ కూడా నిద్రలేపి జరుగుతుందంతా కూడా వాళ్ళకు వివరించి వాళ్ళను వేరే ప్రాంతాలకు సురక్షితంగా తరలించడానికి మన CISF కమాండోలు చాలా కష్టపడాల్సి వచ్చిందంట. అంతే కదా. ఇక ఆ రాత్రి మొత్తం కూడా మన CISF కమాండోలు ఏ మాత్రం కూడా అలుపెరగకుండా ప్రజలకు అలాగే మన జల విద్యుత్ శక్తి కేంద్రానికి కాపలాగా ఉంటా అందరినీ కూడా కాపాడగలిగినారు. ఈ క్రమంలో మన CISF జవాన్లు తీవ్రంగా గాయపడినప్పటికీ ఎక్కడా కూడా వెనకంజ వేయకుండా పాకిస్తాన్ చేసినటువంటి కాల్పులకు ప్రతి కాల్పులు జరిపి వాళ్ళకైతే చుక్కలు చూపించారు. ఇది జరిగి ఏకంగా 6 నెలలుగా వస్తుంది. ఎన్ని నెలలు? 6 నెలలు. కానీ ఇప్పటి వరకు ఈ విషయం ఎవరికి కూడా తెలియదు. అయితే ఈ 19 మంది CISF కమాండోలకు నిన్న డైరెక్టర్ జనరల్ పురస్కారాలు ప్రకటించడంతో ఈ విషయం అంతా కూడా వెలుగు చూసింది. దీంతో మీడియాకు అప్పుడు ఏం జరిగిందో తెలిసిందనమాట. అలాగే మన CISF కమాండోల వీరత్వం గురించి అందరూ కూడా తెలుసుకుంటున్నారు. చూడండి, దీన్ని బట్టి అర్థం చేసుకోండి మనం ఎంత డల్లుగా ఉన్నాం. ఇప్పుడు ఈ డెకాయిట్ ముండాకుడులు అంతా ఉన్నారు కదా, మన దేశాన్ని వ్యతిరేకించే వాళ్ళు, మన సమాజాన్ని వ్యతిరేకించే వాళ్ళు, వీళ్ళంతా కూడా వాళ్ళు ఏ స్థాయిలో అబద్ధ ప్రచారాలను చేస్తున్నారు. కానీ మనం అయినా కూడా ఒక మంచిని చెప్పుకోవడానికి కూడా మనం వెనకబడిపోతున్నాం అంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. ఇది ఇట్లా ఉంటే ఎట్లా? కాదు, ఇప్పుడు మన సైనికుల ఈ వీరత్వం గురించి కూడా తెలియలా, వాళ్ళు చేసేటటువంటి త్యాగాలు కూడా తెలియలేదంటే ఇంక ఏం చేస్తా ఉన్నట్టు మనం? నేను అడిగే దాంట్లో ఏదన్నా తప్పు ఉందా మీరే ఒకసారి ఆలోచించండి. ఇలాంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళు చేసే త్యాగాలకి, వాళ్ళు చేసే పోరాటాలకి ఏ పాదాభివందనం చేసినా తక్కువే. మన జీవితాంతం ఏమి చేసినా కూడా వాళ్ళ రుణం అయితే మనం తీర్చుకోలేం. ఏమంటారా మిత్రులారా? ఈ సందర్భంగా అక్కడ ఎవరైతే మన CISF కమాండోలు వాళ్ళ ప్రాణాలకు తెగించి మరీ పోరాడినారో వాళ్ళందరికీ కూడా సెల్యూట్ చేస్తున్నా. ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకో విషయం ఏంటంటే, ఇంతవరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.